Hi guys, మరి కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అదేనండి నాటు పుట్టగొడుగు. పల్లెటూర్ల సైడ్ దొరుకుతుందండి ఎక్కువగాన. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. నాన్ వెజ్కి ఈక్వల్ టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ పుట్టగొడుగుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసి పెట్టుకొని ఓ బాండి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, పుట్టగొడుగు వేసుకున్న తర్వాత కొంచెం వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, మీకు తగినంత సాల్ట్ వేసుకొని వాటర్ నేను చూపిస్తున్న విధంగా వాటర్ వచ్చేలాగా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత కొంచెం మీకు సరిపడినంత మీరు మీ టేస్ట్ తగ్గ కారం వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక బాండి పెట్టుకొని oil two tablespoon oil, onion, పచ్చిమిర్చి, టమాటా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పుట్టగొడుగును అందులో వేసి బాగా మగ్గనిచ్చిన తర్వాత వన్ గ్లాస్ వాటర్ వేసి ఉడకనివ్వండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. సూపర్ ఎమ్మీ టేస్ట్ ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. నాన్ వెజ్కి ఈక్వల్ టేస్ట్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్లోకి వేడి వేడి అన్నంలోకి తింటే మాత్రం చెప్పవసరం లేదండి. టేస్ట్ మాత్రం అమృతంలా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఎప్పుడు ఈ రైనీ సీజన్లోనే దొరుకుతుంది. ఈ రైనీ సీజన్లో తప్పకుండా.
உண்டு நள்ளிரவு விடியும் மட்டும்.
கெஞ்சுறனே கிட்ட வந்து மிஞ்சுறனே, உன்னை தொட்டு கொஞ்சுறனே, என்னை விட்டு விலகி போகிறனே. ஆத்தி எத்தனை மச்சான் தேடி முத்துற வச்சோம், ஆசை கத்துற சத்தம் புரியாதா புரியாதா.
மூடி வைக்கிற கல்லும் தூரம் வைக்கிற சொல்லும் தாவி அள்ளிக்க சொல்லும் இது கூட தெரியாதா? அட ஆடியா.
விளைஞ்சிருக்கும் என் வெத்தலை கொடி, அட வளைஞ்சிருக்கும் ஒரு சன்னல் வெடி. தோட்டா ஒரு கண்ணால தொலைஞ்ச ஒரு பொண்ணால வாக்கா இந்த வம்பால வல விரிச்சிட வந்தாளே.
பார்த்து வளைச்ச தேக்கு உன் பட்ட உடம்பு சோக்கு, என்ன குத்தும் குறும்பு மூக்கு, கொஞ்சம் ஓய்வ கொடுத்து தாக்கு. ஏய்.